Future city ప్రకటన హైదరాబాద్ రియల్ ఎస్టేట్ రంగంలో ప్రకంపనలు సృష్టిస్తున్నది. ముచ్చర్ల పరిసరాల్లో తెలంగాణ ప్రభుత్వం ఫ్యూచర్ సిటీని అనౌన్స్ చేసింది. గతంలో ఫార్మాసిటీ కోసం సేకరించిన భూముల్లోనే fourthcity రూపకల్పన చేస్తోంది. స్కిల్ డెవలప్మెంట్ యూనివర్సిటీకి ఇప్పటికే భూమి పూజ చేసిన విషయం తెలిసిందే. కొత్త హైదరాబాద్ నగరాన్ని రూపొందించే క్రమంలో రేవంత్ రెడ్డి ప్రభుత్వం శ్రీశైలం హైవేను అన్ని రకాలుగా అభివృద్ధి చేసేందుకు కంకణం కట్టుకుంది. దీంతో Srisailam highway real estate రంగం నూతన ఉత్సాహంతో పరుగులు తీస్తోంది. శ్రీశైలం హైవేలో ముచ్చర్ల టౌన్ని ఆనుకుని Sreekaram Farms ప్రైవేట్ లిమిటెడ్ వారు వంద ఎకరాల్లో హెచ్ఎండిఏ అప్రూవ్డ్ వెంచర్ని ప్రారంభించారు. ప్లాట్ సేల్స్ జరుగుతున్నాయి. Sreekaram Farms ప్రైవేట్ లిమిటెడ్ వారి amberhomes వెంచర్ని మనం ఇప్పుడు విజిట్ చేద్దాం. ప్రస్తుతం మనం outer ring road Tukkuguda exit దగ్గర మన జర్నీ స్టార్ట్ చేయబోతున్నాం. అంతకంటే ముందు లొకేషన్ రీత్యా తుక్కుగూడ ఎలా ఉందో ఒక లుక్కేద్దామా? తుక్కుగూడ నుంచి లెఫ్ట్లో ప్రయాణిస్తే ఆదిభట్ల టీసీఎస్, టాటా ఏరోస్పేస్ సెజ్లున్నాయి. పక్కనే వినోదాన్ని పంచే వండర్లా అమ్యూజ్మెంట్ పార్క్ని చూడొచ్చు. అలాగే Kongara Kalan collectorate, Foxconn company, Kaynes semiconductor manufacturing unit సైతం తుక్కుగూడకు ఈజీ కనెక్టివిటీతో ఉన్నాయి. ఇక తుక్కుగూడ నుంచి రైట్ తీసుకుంటే hitech city, Gachibowli, financial district ఉన్నాయి. రాజీవ్ గాంధీ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ కూడా అత్యంత సమీపంలోనే ఉంది. ఇక తుక్కుగూడ ఔటర్ జంక్షన్ నుంచి శ్రీశైలం హైవేలో ఐదు వందల మీటర్లు ప్రయాణిస్తే మనకు కనపడేదే ఈ సిటీ. దీనినే fabcity అని కూడా పిలుస్తారు. ఇది పన్నెండు వందల ఎకరాల్లో ఏర్పాటైంది. ఇందులో ఇప్పటికే T V manufacturing unit, Amazon data centre లాంటి కంపెనీలు తమ వర్క్ స్టార్ట్ చేశాయి. ఇందులో ఇరవై ఐదు వేల మంది వరకు ఉపాధి లభిస్తున్నది. మనం జర్నీని కంటిన్యూ చేసేద్దాం. కొంచెం దూరం వెళితే మహేశ్వరం వెళ్లే రూట్ వరకు చేరుకుంటాం. మహేశ్వరంలో ఇప్పటికే ఈ సిటీ టూ ఏర్పాటైంది. విప్రో హబ్ కంపెనీ ఇందులో స్టార్ట్ అయింది. ఉద్యోగులు పనిచేస్తున్నారు. మలబార్ గోల్డ్ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ కూడా ఏర్పాటైంది. మహేశ్వరంలోనే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సిటీ ఏఐసిటీని కూడా ఏర్పాటు చేసే ఆలోచనలో ఉన్నారు. మనం శ్రీశైలం హైవేలో మరింత ముందుకెళితే మంకాల్ ఇండస్ట్రియల్ ఏరియాకు చేరుకుంటాం.
మంకాల్ ఇండస్ట్రియల్ ఏరియాను ప్లాస్టిక్ పార్క్గా ప్రభుత్వం గతంలోనే ప్రకటించింది. ఇక్కడ అనేక మంది స్థానికులతో పాటు ఇతర రాష్ట్రాల నుంచి కూడా వచ్చి ఉద్యోగాలు చేస్తున్నారు. మరికొద్ది దూరం ప్రయాణం చేస్తే మాధవాంజీ ఇంటిగ్రేటెడ్ హెల్త్ సిటీని చేరుకోవచ్చు. మరికొంత డిస్టెన్స్లోనే భాష్యం బ్లూమ్స్ ఇంటర్నేషనల్ స్కూల్ని చూడొచ్చు. ఇంకొంచెం దూరం ప్రయాణిస్తే తుమ్మలూరు జంక్షన్ వస్తుంది. ఇక్కడే మాంచెస్టర్ ఇంటర్నేషనల్ స్కూల్ ఉంది. ఇప్పుడు మనం చూస్తున్నది కొత్తూరు జంక్షన్. హైదరాబాద్ రియల్ ఎస్టేట్లో ప్రస్తుతం హాట్ కేక్ లాంటి ప్రాంతంగా పిలువబడుతోంది కొత్తూరు జంక్షన్. ఇక్కడ మనకు లెఫ్ట్ సైడ్లో కనబడుతున్న రెండు వందల ఫీట్ రోడ్లో వెళ్తే ముచ్చర్ల ఫ్యూచర్ సిటీకి చేరుకుంటాం. పద్నాలుగు వేలకు పైచీలుకు ఎకరాల్లో ఫ్యూచర్ సిటీ నిర్మాణానికి తెలంగాణ సర్కార్ కార్యాచరణ చేపట్టింది. ఇప్పటికే స్కిల్ యూనివర్సిటీకి సీఎం రేవంత్ రెడ్డి చేతుల మీదుగా భూమి పూజ జరిగింది. Sports university, health sciences hub కూడా ఏర్పాటు కానుంది. మనం మళ్లీ శ్రీశైలం హైవేలోనే ప్రయాణం చేద్దాం. కొంచెం దూరం వెళితే కందుకూరు టౌన్ చేరుకుంటాం. ఇప్పటికే కందుకూరు వరకు మెట్రో రైల్ని అనౌన్స్ చేసిన విషయం తెలిసిందే. కందుకూరు దాటగానే మనకు కనపడేది ముచ్చెర్ల జంక్షన్. ఇక్కడ లెఫ్ట్ తీసుకుంటే కూడా ముచ్చెర్ల నెట్ జీరో సిటీని చేరుకుంటాం. హైవే నుంచి వన్ కిలోమీటర్ డిస్టెన్స్లో ముచ్చెర్ల ఉంది. కానీ ముచ్చెర్లకు చేరకముందే ముచ్చెర్లకు ఎదురుగా మనకు కనపడుతున్నదే Sreekaram Farms ప్రైవేట్ లిమిటెడ్ వారి amberhomes వెంచర్. ఇది వంద ఎకరాల్లో ఏర్పాటైంది. సైట్లో నైంటీ పర్సెంట్ డెవలప్మెంట్ కంప్లీట్ అయింది. ఇది H M D A approved premium residential villa plots layout. ఇందులో ప్లాట్ కొనేవారికి బ్యాంక్ లోన్ సదుపాయం ఉంది. ఇప్పుడు ప్రాజెక్ట్స్ హైలైట్స్ ఏంటో చూసేద్దామా? ఈ సైట్లో వరల్డ్ క్లాస్ అమ్యూనిటీస్ ప్రొవైడ్ చేస్తున్నారు. Grand entrance arch, twenty four by seven security, hundred percent vastu, internal sixty feet, forty feet, thirty three feet black top roads, sixty feet రోడ్లో సెంటర్ డివైడర్తో స్ట్రీట్ లైట్స్ ఏర్పాటు చేశారు. Compound wall, Overhead water tank, ప్రతి ప్లాట్కి water connection, footpath with kerbing stones, electricity with transformers, rain water harvesting pits, avenue plantation, outdoor games, రెండు పాయింట్ ఐదు ఎకరాల్లో చిల్డ్రన్స్ పార్క్, రెండెకరాల్లో club house with swimming pool. Plot sizes one sixty seven square yards నుంచి థౌజండ్ స్క్వేర్ యార్డ్స్ వరకు ఉన్నాయి. ఈ వెంచర్కి కనుచూపు మేరలోనే ఫ్యూచర్ సిటీ ఉంది. ఈ వెంచర్కి సంబంధించి మరిన్ని లొకేషన్ హైలైట్స్ ఒక్కసారి పరిశీలిస్తే అమెజాన్ డేటా సెంటర్కి పది నిమిషాల ప్రయాణ దూరంతో చేరుకుంటాం. ఐదు నిమిషాల ప్రయాణ దూరంలో కడ్తాల్ టౌన్, ఐదు నిమిషాల దూరంలో మహేశ్వర పిరమిడ్ ధ్యాన కేంద్రం, ఇరవై నిమిషాల డిస్టాన్స్లో సమతామూర్తి విగ్రహం, ఇరవై ఐదు నిమిషాల ప్రయాణ దూరంలో ప్రపోజ్డ్ రీజనల్ రింగ్ రోడ్, పన్నెండు నిమిషాల ప్రయాణ దూరంతో మైసిగండి దేవాలయం. మరి ఇంతటి హాట్ కేక్ లాంటి వెంచర్లో మీరు ప్లాట్ కొనాలనుకుంటే కాంటాక్ట్ చేయండి. ధన్యవాదాలు.